Hi friends,
Hey hi friends, మేమిద్దరం ఫ్రెండ్స్ అనమాట. ఇది రేపు వరలక్ష్మి, అది ఈరోజే కదా, ఈరోజే చెప్తున్నా.
రేపే అని చెప్పు. ఈవినింగ్ డెకరేషన్ చేస్తాం.
ఈవినింగ్ డెకరేషన్ అయితే చేస్తున్నాం అనమాట వరలక్ష్మి వ్రతంకి. అయితే చూసేద్దాం ఎలా చేస్తాము. ఈ అమ్మాయి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నేనైతే మీకు లింక్ ఇస్తాను. Thank you.
Jyothi Surendra vlog.
Okay, మేమిద్దరం కలిసి డెకరేషన్ చేసినాం అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
విజయ, నువ్వు బాగున్నావా?
మేమిద్దరం చేసామన్నమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏం చేయలే, ఊరికే ఉన్నాము.
మేమైతే ఇక్కడ సింపుల్గా చేసామన్నమాట. టుమారోకి ఈవినింగ్ అయితే మేము రెడీ చేసుకున్నాము.
బాగున్నారు బాగున్నారు.
చేద్దామా? ఫస్ట్ అయితే ఇవి మనకు కనిపిస్తున్నాయి కదా, ఈ పాదాలు, అమ్మవారి పాదాలు మేమైతే బయట తీసుకున్నాము. ఇవి వచ్చి మాకు చున్నీస్ అనమాట. ఇవి మా ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి మేమైతే డెకరేషన్కి యూస్ చేసుకున్నాము. మొత్తం అయితే ఇలాగా సింపుల్గా రెడీ చేసామన్నమాట. బ్యాక్గ్రౌండ్ అయితే అమ్మవారికి బ్యాక్గ్రౌండ్కి. ఇంకా అయితే అమ్మవారి డెకరేషన్ అయితే ఎలా చేసామో, అమ్మవారి చీర కట్టు, అలాగే అమ్మవారిని ఎలా తయారు చేసాము ఈ వీడియోలో చూసేయండి. మేము ఇలాగా ముగ్గు వేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇది ముగ్గు పిండి కాదు, బియ్యం పిండి. ఇక్కడ మాకు వీడియో తీయడానికి మేమిద్దరమే వీడియో తీసుకుంటున్నాము. చాలామంది చాలా వర్క్లో ఉన్నారు, అందుకని బియ్యం పిండితోనే వేస్తున్నాము. సరిగా అయితే ముగ్గు రాలేదు. అలాగే మాకు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు అని అంటున్నాను, కానీ ఉన్నారు, చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారన్నమాట. వరలక్ష్మి వ్రతం ఉంది కదా ఇప్పుడైతే, అందరూ చాలామంది చేస్తున్నారు అనమాట క్వార్టర్స్లో అయితే. మేమైతే అందరి ఇళ్ళకి వెళ్ళాము, అది కూడా వీడియో ఉంది. నెక్స్ట్ అయితే వీడియో చూసేయండి, నెక్స్ట్ వీడియో పెడతాను. ఇది వచ్చి లింక్ మేమైతే పెడతాను, చూసేయండి. యూట్యూబ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇది వచ్చి బియ్యం పిండి అని చెప్పాను కదా, ఈ ముగ్గు అనమాట. ఇక్కడ ముగ్గు పిండి అంటే అలాంటివి ఏం దొరకవు, ఓన్లీ చాక్ పీస్ మాత్రమే దొరుకుతాయి. ఇక్కడ ముగ్గు పిండి అంటే ఏమంటారో కూడా నాకు తెలియదు, అందుకని నేను తెచ్చుకోలేదన్నమాట మేము. అందుకని మామూలుగా రైస్తోనే ఇలాగ రైస్ పౌడర్తోనే మేము ముగ్గు వేసేసాము అనమాట. పోయింది కదా. నెక్స్ట్ వచ్చి మనము చిన్న బిందె లాంటిది తీసుకొని అందరికీ స్టిక్ కట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చి ఇది ఇన్స్టాగ్రామ్లో అయితే మేము తీసుకున్నాం అనమాట. ఇది అమ్మవారి ఫేస్ అయితే ఇంకా మేము తీసుకున్నాము, కొన్ని ఉన్నాయి, అవి మరి చూపిస్తాను లాస్ట్లో. అయితే మీకు షార్ట్ వీడియో పెడతాను. మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది కదా, నా వీడియోస్ అయితే చూసేయండి.
నా ఫ్రెండ్ కూడా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం చూస్తున్నాం కదా, ఈ అమ్మవారిని రెడీ శారీ అయితే మేము కట్టేసాము. లాస్ట్ అయితే వీడియో ఉంది, చూసేయండి. మేమైతే ఈ వీడియో శారీ ఎలా కట్టామనేది చూపించలేదు, ఎందుకంటే చాలా లెంతీగా ఉందన్నమాట. చాలామంది లెంతీగా ఉంటే చూడరు అనమాట. అందుకని నేను షార్ట్ కట్ అయితే పెట్టేశాను. అమ్మవారిని అయితే మేము డెకరేషన్ చేసిన తర్వాత శారీ ఎలా కట్టేసామో చూసేయండి.
మా డెకరేషన్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అనమాట. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసాము. ఎలా రెడీ అమ్మవారిని
ఇంకా పద్దున ఉంది, కొంచెం చేయాల్సింది.
ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, bye bye, good night.